వానాకాలం వచ్చిందంటే చాలు మహబూబ్నగర్ పట్టణంలోని లోతట్టు కాలనీల ప్రజలు ముంపు భయంతో వణికిపోతున్నారు. ముంపు నివారణకు చర్యలు చేపడుతున్నట్లు అధికారులు చెబుతున్న మాటలు నీటి మూటలుగానే మారుతున్నాయి. ఈసారి కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ అధికారులు చెబుతున్నా నాలాలపై ఆక్రమణలు తొలగించకుండా ముంపు నివారణ ఎలా సాధ్యమని పట్టణవాసులు ప్రశ్నిస్తున్నారు.
భారీ వర్షాలు కురిస్తే పాలమూరు పట్టణం పెద్ద చెరువు కింద లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం పరిపాటిగా మారింది. ముంపు నివారణకు చర్యలు చేపడుతున్నా పూర్తి కాకపోవడం, అమల్లోకి రాకపోవడంతో ఏటా పట్టణంలోని చాలా ప్రాంతాలు వరదమయమవుతున్నాయి. మహబూబ్నగర్ పట్టణంలోని మురుగునీరంతా గతంలో మూడు ప్రధాన మురుగు కాలువల ద్వారా పెద్ద చెరువులోకి చేరేది. కాస్త పెద్ద వర్షం కురిస్తే చెరువు నిండి బీకేరెడ్డి కాలనీ, రామయ్య బౌలి రెండు వైపులా అలుగుల నుంచి వరద పోటెత్తి లోతట్టు కాలనీలు జలమయమయ్యేవి. అలా కాకుండా పట్టణం నుంచి వచ్చిన మురుగంతా చెరువులోకి చేరకుండా పెద్ద కాల్వల ద్వారా నేరుగా బయటకు వెళ్లే ఏర్పాటు చేశారు. కానీ గతేడాది వచ్చిన వరదకు కాల్వల సామర్థ్యం సరిపోక వరద బయటకు పొంగి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముంపు నివారణకు పెద్ద చెరువును మళ్లీ మురుగుతోనే నింపాల్సొచ్చింది. ప్రత్యామ్నాయ మార్గంగా బీకేరెడ్డి కాలనీ, రామయ్య బౌలి రెండు వైపులా వెడల్పాటి కాల్వల్ని నిర్మించారు. కానీ అవి కొద్ది దూరం వరకే నిర్మించగా ఆ దిగువన కాల్వల సామర్థ్యం రెండు మూడు అడుగుల వెడల్పుకే పరిమితమైంది. ఇప్పుడు అధికంగా వర్షాలు కురిసినా కాల్వల సామర్థ్యం తక్కువగా ఉన్న చోట లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యే అవకాశముంది. అందుకే చెరువుకు రెండు వైపులా వరద కాల్వల్ని పట్టణం చివరి వరకు నిర్మించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఏళ్లలో పెద్ద చెరువు అలుగుపారే కాల్వలు కబ్జాకు గురై కుచించుకుపోయాయి. వాటిని ఇప్పటికైనా విస్తరించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఇలా నీళ్ళు ఈడైతే పోనీకి రాదు. వర్షం పడితే వర్షం పడితే ఈడ పోనీకి రాదు. ఇక్కడ రోడ్లు అన్నీ ఖరాబ్ అయినాయి, అన్నీ పాడైపోయినాయి. నీ నీళ్ళు వస్తాయి అనుకో, నీళ్ళు వర్షంలో మోరీ మోరీలు వేయాలి, పైపులు వేయాలి, దాని సరిగ్గా చేయాలి. దాని సరిగ్గా చేస్తే నీళ్ళు పోతాయి. అంతా చెత్త గిత్త అంతా ఆడనే ఉంటుంది. ఈడ నుంచి పూరా రామబలి అంతా పూరా అంతా రోడ్లు రోడ్లు అయితే సరిగ్గా లేవు. చూడండి, ఎన్నో ఉన్నాయి కదా మీ ముందర. పెద్ద వర్షాలు వస్తే జామ్ అవుతాయి. మీదకెళ్ళి రోడ్ల మీదకి వెళ్ళి పోతే నడవడానికి రాదు మనుషులకి, జామ్ అవుతాయి. మోరీ కట్టాలి, మోరీ కట్టాలి, నీళ్ళు పోయేటట్టు చేయాలి.
పెద్ద చేసి మోరీ.
పూరా మురికి నీళ్ళు, ఎక్కడ నీళ్ళు అక్కడ రోడ్ల మీద రోడ్ల మీద నడవడానికి రాదు మనుషులకి.
షేక్ ఖదర్ అలీ నా పేరు. ఇంతకుముందు నీళ్ళు చాలా జామ ఉండే, ఇప్పుడు ఇంకా నీళ్ళు అక్కడ చెరువు కూడా కట్ట కట్టినాడు, మొత్తం నీళ్ళు చెరువులో పోతుంది. ఇక్కడ సైడ్లో అంటే ఎక్కువ నీళ్ళు వస్తే ఇక్కడ జామ్ అవుతుంది, బండి పోనీకి రాదు. మంచి పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు కదా, నడుచుకుని పోనీకి రాదు. మోరీలు చిన్న చిన్న ఉండే మోరీలు పెద్ద చేస్తే మంచిగా ఉంటుంది. స్టార్టింగ్ హాడి రోడ్ మీద మెయిన్ రోడ్లో మొత్తం పెద్ద వేసినాడు మోరి. ఈ గలీలలో ఎవరు చేయలే, ఇంకా రాలే గలీలో. ఇంకా గలీ చేస్తే నీళ్ళు ఆపదు, చక్కపోతుంది, చెరువులో పోతుంది నీళ్ళు మొత్తం. పరిస్థితి ఎట్లా ఉంది సార్, వర్షం వస్తే నీళ్ళు జామ అవుతుంది ఇక్కడ. ఆ మోర్లు కడితే ఆ నీళ్ళు మొత్తం పోతుంది. లేకుంటే వర్షం స్పీడ్ కొడితే నీకు మొత్తం రోడ్డు మీద పిల్లలు నడుచుకునే రాదు రోడ్డు మీద, అంత జామ అవుతుంది. చిన్న చిన్న మోరీలు మొత్తం ఇక్కడ పెద్ద చెప్పాడు మొత్తం. మీరు ఏం నీరు చూసుకుంటున్నారు కదా, ఎట్లా చేస్తారో చేయాలి మీరే. ఏం కట్టలే మోరి మోడి మెయిన్ రోడ్లో కట్టే అంతే. అది చెరువు రోడ్ మెయిన్ రోడ్ ఉందా, ఆనే కట్టిన బ్రిడ్జ్ అవి పెద్ద మోరి. ఇంకా ఈ గలీలా గిలా ఎవరు రాలేరు ఇక్కడ.
ఈ రామయ్య బౌలి ప్రాంతంలో వర్షం వచ్చినప్పుడల్లా గబ్బు నీళ్ళు వచ్చి పాడైతుండే. ప్రస్తుతానికి ఆ మంత్రిగా ఉన్నప్పుడు కాస్త పని చేపించిండు, అది సగానికి అయిపోయింది. అది మిగిలిన సగం పని ఇంకా అట్లే పెండింగ్ పడి ఉంది. అది ఎప్పుడైతుందో ఏమో చెప్పలేదు. అధికారులకు చెప్తున్నాం, ప్రజాప్రతినిధులకు చెప్తున్నాం, కానీ ఎవరు మా మీద సహకరించడం లేదు. చెరువు కట్ట నుంచి రెండు భాగాలుగా రెహమానియా పుల్కెళ్ళి వచ్చే రెండు నీళ్లు రెండు భాగాలుగా విడిపోతుండే. అక్కడ పోకుండా అక్కడ అడ్డం కట్ట వేసినారు. ఆ నీళ్ళన్నీ తిరిగి ఇక్కడే వస్తున్నాయి. అందులో చెత్తా చెదార్థం మొత్తం ఇక్కడే కలిసి ఎక్కడికి ఉండేవాళ్లకు చాలా భయంకరంగా ఉంది. అక్కడ ఆ కట్ట అడ్డంగా కట్టేసిండ్రు, ఆ కట్ట తీసేయాలి. అక్కడ పోయే నీళ్ళు అక్కడ పోతాయి, మిగతా నీళ్ళన్నీ ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఇక్కడ వస్తాయి. వర్షాలు వస్తే మా కొంపలన్నీ నాశనం అవుతాయి. మళ్ళటికి మా పాత పరిస్థితి వస్తుంది. అది ఈడిదాకా ఈ నుంచి రోడ్డు వరకే అవతలకి అయిపోయింది. అవతల కొంపలు ఇరగొట్టలేదు, ఎక్కడిది కాలేదు. ఏదైనా చర్య తీసుకుంటే గట్టిగా తీసుకోవాలి, ఆ పని చేపించుకోవాలి. ఇప్పుడు ఈ నుంచి ఆడికి అయింది, అవతల పోవడం లేదు నీళ్ళు. సేమ్ అట్లే ఉంది పరిస్థితి అయితే, వెనకటికి అట్లే ఉంది. వర్షం వస్తే ఇంకా ఎప్పటికిలాగా పాతదే అవుతుంది. నీళ్ళు ఎక్కడ పోయేది అక్కడ పోవాలి. అక్కడ సగం ఇక్కడ సగం. మీకు అక్కడ అక్కడ కట్టేసి అక్కడ అన్నీ ఇక్కడ దొబ్బేస్తే మేము ఎక్కడ పోవాలి చెప్పు? వస్తే మా కొంపలలో వచ్చి ఈ నలుగు రకాలకి నీళ్ళు వచ్చి మా సంసారాలన్నీ పాడవుతాయి. వర్షం బాగా వస్తే. ఆ వెనకటికి పాతది ఉండే అలుగు, ఆ కట్ట ఆ అంచు ఆ ఉన్నది అదంతా కూలగొట్టి ఆడికి చేసి, సరే వాళ్ళ ప్రభుత్వం ఏమన్నా చేసుకొని, కానీ ప్రజలకు మేలు కోరినట్టు చేస్తే అంతే చాలు.
గతంలో పెద్ద చెరువు నిండితే తూము ద్వారా నీళ్లు బయటకు వెళ్లే అవకాశం లేదు. ప్రస్తుతం తూమును పునరుద్ధరించడంతో పాటు చెరువు నిండితే తూము ద్వారా కూడా వరద నీళ్లు బయటకు వెళ్లే ఏర్పాటు చేశారు. పెద్ద చెరువు రెండు వైపులా ఉండే ప్రధాన మురుగు కాలువల నుంచి నేరుగా మురుగు బయటకు పోతోంది. ఒకవేళ కాలువ సామర్థ్యానికి మించి వరద వస్తే ఆ వరద కాలనీల్ని ముంచెత్తకుండా చెరువులోకి చేరేలా నెట్లు ఏర్పాటు చేశారు. బీకేరెడ్డి కాలనీ వైపు ఉన్న అలుగుతో వర్షాకాలంలో ముంపు సమస్య ఎక్కువవుతోంది. ఈ అలుగు వద్ద వరదను డైవర్ట్ చేయడానికి వరద కాల్వను నిర్మిస్తున్నారు. దాదాపు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. ఈ కాల్వను నలభై అడుగుల వెడల్పు, ఇరవై అడుగుల ఎత్తుతో నిర్మించారు. అలాగే అవసరం ఉన్న చోట బాక్స్ డ్రైన్స్ నిర్మిస్తున్నారు. ఇవే కాకుండా నాలాల్లో పూడికతీత, కల్వర్టుల్ని శుభ్రం చేయడం లాంటి పనులు చేపట్టినట్లు మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ మహేష్ కుమార్ రెడ్డి తెలిపారు.
మునిగిపోకుండా చూడాలని చర్యలు చేపట్టాం. ఒక వర్షం స్టార్ట్ అయిన ఒక half an hour one hour వరకు ఒక లెవెల్ వరకు సల్లేజ్ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎక్సెస్ వాటర్ మాత్రం చెరువులోకి వచ్చే విధంగా దానికి ఒక నెట్ కూడా అమర్చాము. ఎలాంటి చెత్త చెదారం లోపలికి వెళ్లకుండా మొన్న ఒక వన్ అవర్ వర్షానికి కూడా మేము పరిశీలించాం. శుభ్రమైన నీరు మాత్రమే చెరువులోకి వెళ్ళే విధంగా వెళ్తున్నట్లుగా మేము వీడియోలో గమనించాము. మా వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చూశారు. అదేవిధంగా ఈ రామయ్య బౌలి సైడ్ కూడా అదే నెట్ను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇటువైపు నుంచి కూడా ఈ మురుగునీరు కాకుండా శుభ్రమైన నీటితో మాత్రమే చెరువును నింపే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు మాత్రమే డ్రైన్ మనం ఒక లెవెల్ వరకు మనం సలేజ్ వాటర్ కిందికి పోయే విధంగానే అమర్చలేము. అది కాకుండా ఎక్సెస్ వచ్చి పైన ఉన్న శుభ్రమైన నీరు ఏదైనా ఉంటుందో అది మాత్రమే చెరువులోకి పోయే విధంగా రెండు వైపుల నుంచి ఏర్పాట్లు చేశాము. అదే ఏర్పాట్లను కొనసాగిస్తున్నాము.
వరద నివారణకు చర్యలు చేపట్టామని అధికారులు చెబుతున్నా ఆక్రమణల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతున్నాయి. పట్టణంలోని రామయ్య బౌలి అలుగు వద్ద బాక్స్ డ్రైన్ను నిర్మించారు. ఆ తర్వాత వరద వెళ్లేందుకు కాల్వ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఆ కాల్వ నిర్మించారంటే ఆ మార్గంలో ఉన్న ఆక్రమణల్ని తొలగించాల్సి ఉంది. ఇప్పటికే ఆక్రమణల్ని గుర్తించి మార్కింగ్ చేసినా వాటిని తొలగించలేదు. పెద్ద కాల్వను నిర్మించలేదు. ఆక్రమణలు తొలగించకుండా ముంపు నివారణ ఎలా సాధ్యమన్న ప్రశ్న సైతం పురవాసుల నుంచి తలెత్తుతోంది. దీంతో పాటు పెద్ద చెరువుకు వరదను మోసుకొచ్చే వాగులు సైతం కబ్జాలకు గురయ్యాయి. కబ్జాల్ని తొలగించి ముంపు సమస్యను శాశ్వతంగా తీర్చాలని పట్టణవాసులు కోరుతున్నారు.